హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో స్ట్రైట్ కట్ ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా ఫ్రంట్ వచ్చి బ్యాండు, అది బెల్టు, బ్యాక్ వచ్చి ఎలాస్టిక్, అలాగే రైట్ సైడు పాకెట్. ఇది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో కటింగ్ కూడా పెడతాను, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ వీడియోలో స్ట్రైట్ కట్ ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అది కూడా front belt, back side elastic, back side ఏమో ఎలాస్టిక్ ఉంటుందన్నమాట. అలాగే సైడ్ పాకెట్, రైట్ సైడ్ ఒక పాకెట్. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా ఇలాగ ఇదే విధంగా మీరు స్టిచ్ చేయగలిగితే చాలా ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. ఓకేనా? అలాగే దీనికి కటింగ్ వీడియో కూడా పెడతాను, ఆల్రెడీ కటింగ్ వీడియో కూడా రికార్డ్ చేశాను. కాకపోతే దీనికి ఒక 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, 100 లైక్స్. మీరు ఎంత స్పీడ్గా కొట్టేస్తే అంత స్పీడ్గా మీకు నెక్స్ట్ డే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎలా కటింగ్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు కటింగ్ వీడియోలో. ప్యాంటు అంటే కిస్తా రౌండ్ ఎంత దించుకోవాలి, సీటుకి ఎన్ని ఇంచులు ఎక్స్ట్రా లూజ్ పెంచుకోవాలి, ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. అలా ఏం లేకుండా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో కూడా మీకు త్వరగా రావాలంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంక లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంకా సమ్మర్ ఆఫర్ ఉంది, ఈ మంత్ 15వ తారీఖు వరకు ఆఫర్ ఉంటుంది. ఓకేనా? ఇంక లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకొంచెం చూడండి, 2 ఫ్రంట్లు 2 బ్యాక్లు. ఓకేనా? ఇంకా కనపడుతుంది కదా, మొత్తం ఫుల్గా కవర్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది వీడియోలో. ఓకే, ముందు ఫస్ట్ కొంటా నేను ఫ్రంట్లు తీస్తున్నాను, బ్యాక్లు పక్కన పెట్టుకుంటున్నాను. ఫస్ట్ కిస్తా రౌండ్ కుట్టేద్దాం. ఓకేనా? ఈ కిస్తా రౌండ్ కుట్టేస్తున్నాను. మనం కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటాం, హాఫ్ ఇంచ్ పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది నాకు జస్ట్ మీకు వీడియో కోసమే కుడుతున్నాను, అందుకని సింగిల్ సింగిల్స్ ఇలా వేస్తున్నాను, కుట్టేస్తున్నాను. మీరు రెండు వేసుకోండి, ఖచ్చితంగా పిగిలి పోస్తాయన్నమాట. రెండు వేసుకోవాలి, ఇక్కడ ఓవర్లాక్ చేసుకోవాలి కంపల్సరీ. దగ్గర ఓవర్లాక్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఓవర్లాక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం రైట్ సైడ్న పాకెట్ కట్టాలి. రైట్ సైడ్ ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు సపోజ్ ఇలా తీసాం కదా, ఇలా చూసుకుంటే మనకి రైట్ సైడ్ ఏది ఉందో అదే రైట్ సైడ్ పాకెట్ వస్తుంది అన్నమాట. మీకు అర్థమైంది కదా? కిస్తా రౌండ్ కింద ఉంది, మనకి పైన ఇలా పెట్టుకొని చూసుకుంటే ఖర్చున అడుగున ఉంది. రైట్ సైడ్ రైట్ హ్యాండ్లో ఏది ఉంటే అదే రైట్ సైడ్ అవుతుంది. ఓకే, ఈ పక్కన నాకు రైట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇంచున్నర పెట్టుకోండి, అక్కడ నుంచి 6 ఇంచెస్ పెట్టుకోవచ్చు. లేడీస్ సైజ్ చిన్నదే ఉంటుంది కాబట్టి మామూలు జెంట్స్కి అయితే మేము 6 పెడతాం, లేడీస్కి 5.5 సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను కోటలు పెట్టాను. ఓకేనా?
చూడండి, నేను ఈ రెండు ఉన్నాయి కదా పాకెట్స్, అవి రెండు తీసుకొని చూడండి స్టార్టింగ్ నుంచి పెట్టేసాను. ఇలా పెట్టుకోండి, అంటే ఇది మనకి ఇలా పైకి రావాలి. ఓకేనా? అంటే ఉల్టా సైడ్ ఏదైనా ఉంటే ప్లెయిన్ అయితే ఎలా పెట్టుకున్నా పర్లేదు. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, మనం ఆల్రెడీ కాట్లు పెట్టాం కదా, ఆ కాట్లు కాంచి ఓకే ఆ కాటు నుంచి ఈ కాటు వరకు కుట్టండి. ఆ కుట్టు దాటకంట ఒక కాటు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఒకసారి ఖర్చు ఈ సైడ్ పెట్టుకొని కీరుకోండి. కీరుకున్న తర్వాత మనం ఆల్రెడీ కాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఖర్చు ఇలా బయటకు వచ్చేస్తుంది. ఒకటి మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఇలాగా కుట్టేసుకోవచ్చు. ఓవర్లాక్ లేదు లోడింగ్ చేసుకోవాలి, మనకి ఇది ఓవర్లాక్ లేకుండా ఉంటే ఈసులు వచ్చేస్తుంది కదా, లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఏం చేయాలంటే దీన్ని ఈ పీస్ తీసి చూడండి, ఈ పీస్ తీసేసి ఇది ఇలా పెట్టుకొని ఇలా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను ఆల్రెడీ పీస్ పెట్టుకున్నాను కదా, దీన్ని ఇలా తీసి మనం ఇలా, ఓకేనా? మీకు అర్థమవుతుందా? మళ్ళీ కన్ఫ్యూజ్ వస్తున్నట్టుంది. మనము ఇప్పుడు దీన్ని లోడింగ్ చేయాలన్నమాట. అంటే ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే ఈ పీస్ని ఎలా తీసి దానిపైన ఇది ఇలా వేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ఒక పావు ఇంచు ఖర్చు పట్టుకొని కుట్టేయాలి. చూడండి నేను కుడుతున్నాను చూడండి. చూడండి కరెక్ట్గా పావు ఇంచు ఖర్చు పెట్టి కుట్టేసాను. దీన్ని ఇప్పుడు ఇలా తిరగేసుకోవడమే. చూడండి ఇప్పుడు ఓకే, మీకు అర్థమైందా? ఇక్కడ ఏమీ ఖర్చు కనపట్టలేదు. అదే ఓవర్లాక్ చేసుకుంటే జస్ట్ ఇలా పైన పెట్టేసి ఇలా కుట్టేసుకోవడమే. ఇప్పుడు మనం లోడింగ్ చేసామన్నమాట, దీన్ని లోడింగ్ అంటారు. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు మనం కుట్టు వార్న్ వేయకూడదు. మనం ఎంతైతే ఖర్చు పెట్టామో పావించి పెట్టాం కదా, ఆ పావించి వెలాడులో ఇలా కుట్టేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే మనం పాకెట్లో చేయి పెట్టినా కానీ లోపల కచ్చా మనకు తగలకుండా ఉంటుందన్నమాట. ఖర్చు వచ్చింది కదా, ఇప్పుడు ఇది ఖర్చుతో జాయింట్ వేసుకుంటాం అన్నమాట. మనం ఇక్కడ అందాక ఇప్పుడు ఇది శాంపిల్ క్లోజ్ చేసుకోవాలి.
చూడండి, పాకెట్ అయిపోయింది. నీట్గా వస్తుంది కదా. మనం లోపల సీయట్నే కానీ ఇక్కడ ఖర్చులు ఏం చేతికి తగలవు. ఓకే, పాకెట్ అయిపోయింది. నడుము వచ్చి 30 ఇంచులు. ఇది మనకి నాలుగో వంతు 7.5 రావాలి. చూడండి ఎంత వస్తుంది, 7.5 అంటే ఇంకా మనకి ఎక్స్ట్రా 2.5 ఉంటుంది. ఓకేనా? ఈ 2.5 రెండు ఫిల్టర్లు ఎట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ సెంటర్ డ్రాయింగ్ ఇది. ఓకేనా? ఇక్కడ నాకు కనపడుతుంది. ఇక్కడ ఒక కాట్ పెట్టుకోవాలి. కాట్ పెట్టుకున్న తర్వాత సింపుల్గా అర్థమైపోయేలా చెప్తాను చూడండి. 2.5 ఉంది కాబట్టి ఇంచున్నర ఫిల్టు, మళ్ళీ ఒక ఇంచు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంచు ఫిల్ట్ ఒకటి. మీకు అర్థమవుతుందా? ఇది నేను ఇంచున్నరకి ఇక్కడ ఫిల్ట్ పెట్టాను, మళ్ళీ ఇంచు గ్యాప్ ఇచ్చాను, మళ్ళీ ఇంచు ఫిల్ట్ పెట్టాను. అంటే ఇంచున్నర ఇంచు కలిపి 2.5 వెళ్తుంది. 2.5 వెళ్ళిపోతే మనకి కరెక్ట్గా 15 ఇంచులు తయారు వస్తుంది. చూపిస్తాను చూడండి. మనకి ఖర్చులతో 16 రావాలి. అంత వచ్చిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, ఖర్చులతో 16 వచ్చేసింది మనం పిల్లలు పెట్టగా. కొంచెం ఈ మాత్రం లేదనుకో మనకి కూర్చోవడానికి గట్టా ఫ్రీగా ఉండదన్నమాట. ఇప్పుడు దీనికి బెల్ట్ వేద్దాం. అండ్ ఫ్రంట్ చెప్పాను కదా, బెల్ట్ ఇంచు పావు ఇంచున్నర సరిపోతుంది. నేనైతే ఇంచు పావు వేస్తున్నాను. ఎలాస్టిక్ ఇంచు పావు తెచ్చాను. ఇంచు పావు బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది. లెంత్ సరిపోలేదని జాయింట్ వేస్తున్నాను. మనకు 16 ఇంచులు కావాలి. జస్ట్ నేను ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంతే, తర్వాత తగ్గొట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టుకొని కినారి కుట్టేసుకోండి. అంటే వార్నే వేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇది ఎంత ఉందో కరెక్ట్గా అక్కడ పెట్టుకొని ఒకసారి కీరుకొని మనం జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని తగ్గొట్టేసుకోవాలి.
ఓకే, అర్థమైంది కదా? ఎక్స్ట్రా ఖర్చు ఉంచాను నేను. ఇప్పుడు జస్ట్ మనం అడుగు నుంచి పైకి తిప్పుకోవాలి. ఓకేనా? ఎందుకంటే ఈ పక్కనే క్యాన్వాస్ ఉంది కదా, దాని గురించి అడుగు నుంచి పైకి తిప్పుకోవాలి. మనం ఎంత అయితే ఖర్చు పెట్టామో అంతా పెట్టేసుకోవాలి. ఒకసారి ఇలా కీరుకోవాలి. అడుగు నుంచి పైకి తిప్పుతున్నాం కదా, ఇక్కడ కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా ఒక కుట్టేసుకోండి. ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా ఉందో అంతా కట్ చేసుకోండి. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూసారు కదా బెల్ట్, ఇలా ఫ్రంట్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ కూడా మనం ఈ కిస్తా రౌండే కుట్టేసుకోవాలి ముందు. ఇప్పుడు చూడండి, ఇది ఎంత ఉందో అంతా పీస్ తీసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఇది ఎలాస్టిక్కి ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, మనం బ్యాండ్కి ఎలా తీసుకున్నాం అలా తీసుకోవాలి. మనం ఇంచు పావు ఎలాస్టిక్ వేస్తాం కాబట్టి ఇంచు పావు ఇంచు పావు 2.5 అవుతుంది. ఖర్చులకు ఒక 1 ఇంచ్ కావాల్సి వస్తుంది, అంటే 3.5 పీస్ తీసుకోవాలి. 3.5 కూడా 3.5 వెలాడుపు పొడవము దీనంతా. చూడండి, నేను పొడవు అయితే ఎక్కువే తీసుకున్నాను, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి, ఇది ఎంత రెడీ వస్తుంది, ఫ్రంట్ 15 ఇంచులు వస్తుంది కదా, మొత్తం 30 ఇంచులు నడుము. మనం ఓవరాల్గా నడడానికి ఒక 3 ఇంచులు తక్కువ తీసుకుంటే సరిపోతుంది. 30 నడుము కాబట్టి 3 ఇంచులు తగ్గించి 27కి తీసుకుంటే సరిపోతుంది. 27 అంటే ఇది 15 కదా ఆల్రెడీ, ఇది ఆల్రెడీ ఫ్రంట్ 17 కాబట్టి మనం ఈ 17 కాడికి పెట్టేసి మీకు అర్థం అయ్యేలా చెప్తున్నాను. చూడండి, 15 కదా, ఇక్కడ 15 పెట్టేసాం. మనం 3 ఇంచులు తగ్గించి 27కి తీసుకుంటే సరిపోద్ది అన్నాను కదా, ఇంకో 27కి తీసుకుంటున్నాను. ఓకేనా? అటు ఇటు ఖర్చులు కావాలి కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీని మీద ఒక 3 ఇంచెస్ తగ్గించి తీసుకున్నాను, ఆ 3 ఇంచెస్ సాగుతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎలాస్టిక్ వేయడానికి సింగిల్ పాదం యూజ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు దీనికి ఇది ఎంత లెంత్ ఉందో అంత లెంత్ తీసుకుంటున్నాను. ఎలాస్టిక్ అతకాలి కదా, చూడండి, దీంతో సమానంగా కరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇది ఎక్కడ వరకు వచ్చింది తీసాను. ఈ రెండింటికి మధ్యలో పెట్టేసి అతికేస్తున్నాను. చూడండి, సెంటర్కి పెట్టేసాను, ఒక టాకా కొట్టుకుంటున్నాను. అర్థమైందా? ఇది కూడా అంతే.
ఇప్పుడు దీన్ని మనం సింగిల్ పాదంతో అతుకుదాం. చూడండి, కుట్టు ఎక్కడా కూడా ఎలాస్టిక్ మీద పడకూడదు. మీకు ఎంత లెక్క ఎలాస్టిక్ ప్లెయిన్గా ఉంటుందో అంత లెక్క అతికండి. ఓకే, అతికేసాం, ఇక్కడ దాకా ప్లెయిన్ వచ్చింది కదా. ఇప్పుడు సరిపోవట్లేదు కాబట్టి దీన్ని కొంచెం ఇలా లాక్కోండి. ఓకేనా, అలా లాక్కొని మిగతా అతుక్కోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇలా ఎలాస్టిక్ వేసేటప్పుడు ఖచ్చితంగా వన్ సైడ్ పాదం కావాలి. ఓకే, చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒకసారి ఇలా పట్టుకొని సాగదీసామనుకో ఎక్కడ దగ్గర సెట్ అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా సమానంగా వచ్చేసింది. ఓకే, సమానంగా వస్తుంది కదా. దీనికి సెంటర్ ఒక కుట్టు, అది కూడా ఏం చేయాలంటే పెద్ద సైజు పెట్టి వేసుకుంటే కొంచెం ఈ పిల్లు బాగా వస్తాయి అన్నమాట. నేను కొంచెం పెద్ద సైజు పెట్టి వేసుకుంటున్నాను. చూడండి, నేను అరిచేత్తి ఎలా అట్టుకుంటున్నాను, ఇలా అట్టుకొని లాగాలన్నమాట. లాగి సెంటర్ను కుట్టేసుకోవడం. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా లాక్కోవాలి. వెనకాల కూడా చేసుకు లాక్కోవాలి. చూడండి, ఎలాస్టిక్ ఇలా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు దీన్ని బ్యాక్కి అతికేద్దాం. సింగిల్ పాదం ఉండగానే అతుక్కోవాలి. సైడ్ మళ్ళీ మామూలు దగ్గర పెట్టేసుకోండి.
చూసారు కదా ఎలా వచ్చింది, ఇంతే ఎలాస్టిక్ వేసుకోవడం. ఓకేనా? మనం ఇక్కడ చాలా క్రాస్ ఇట్టాం కదా, 2.5 పెట్టాం. గమ్మున వేసుకున్న తర్వాత కింద కూర్చున్నప్పుడు సీట్ కిందకు వచ్చి జారిపోవడాలు ఇటువంటి ఏమి ఉండవు అన్నమాట. ఎందుకంటే మనం అంత ఎగస్ట్రా పెట్టాం, 2.5 ఎగస్ట్రా పెట్టాం కాబట్టి మనకి ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, అయిపోయింది కదా. ఎలాస్టిక్ వేస్తాం, ఖర్చు ఇలా కిందకు వదిలేసుకోవడం, ఓవర్లాక్ చేసుకొని కిందకు వదిలేసుకోవడమే. ఓకేనా? ఇప్పుడు పాదం తీసేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కింద పెట్టుకొని ఫ్రంట్ పైన పెట్టి కింద దాకా అతికేయడమే. సైడ్ జాయింట్లు అన్నమాట ఇవి. ఓకేనా? చూడండి, ఇలా సమానంగా మనం ఆల్రెడీ సమానంగా తీసాం కాబట్టి సమానంగా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా సాగదీయకుండా అతుక్కుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి పాకెట్ ఇది. ఓకేనా? మీరు 2 కుట్లు వేసుకోవాలి. నేను ఒక కుట్టేస్తున్నాను, ఇది శాంపుల్ దాన్ని కదా, ఒక కుట్టేస్తున్నాను. మీరు ఏం చేయాలంటే ఇది ఓవర్లాక్ చేసిన తర్వాత ఎలాస్టిక్ వైపు ఖర్చు పెట్టుకొని జస్ట్ ఒక పాదం వస్తా ఇలా టాకా కొట్టేసుకోవాలి. అర్థమైందా? బ్యాక్ సైడ్కి ఖర్చు పెట్టుకొని. ఓకేనా? మీకు అర్థమైందా? రెండో పక్క కూడా అలా ఎతికేయడమే. ఖర్చు మనం బ్యాక్ పెట్టేసుకొని ఒక టాకా కొట్టుకోవడం. చూడండి, ఇది కూడా ఖర్చు మనం బ్యాక్ సైడ్ పెట్టాం. ఓకేనా? పైన అంతా అయిపోయింది. ఇప్పుడు రెండు సైడ్లు అతికేసాం, గమనించారా? ఇటువైపు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా అతికేసాం. ఇప్పుడు మిడిల్లో ఇన్ సైడ్ లోపల సైడ్. ఓకేనా? ఖర్చులు రెండు ఒకే సైడ్ పెట్టుకొని ఇక్కడ ఒక చిన్న టాకా కుట్టుకోండి ముందు సమానంగా. చూడండి, జాయింట్లు రెండు మ్యాచ్ అయ్యేలా చూసుకొని ఓకేనా? రెండు జాయింట్లు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయినాయి. ఇప్పుడు ఉన్న ఇన్ సైడ్ అతికేయడమే. చూడండి, సమానంగా సరిపోతున్నాయి. ఎక్కడ కూడా ఏమాత్రం కొంచెం కూడా ఎక్కువ రాకుండా కరెక్ట్గా సమానంగా సరిపోతున్నాయి కదా. కరెక్ట్గా మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంత ఖర్చు పెట్టేసి పట్టేసుకోవడం.
ఓకే, అయిపోయింది. నేను కుట్టేస్తున్నాను, మీరు రెండు వేసుకోండి. ఇప్పుడు కింద ఫోల్డింగ్ కుట్టాలి. ఫోల్డింగ్ మనం ఆల్రెడీ 2 ఇంచులు పెట్టాం కదా, దీన్ని ఏం చేయాలంటే చూడండి, ఖర్చు ఇలా బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇదిగోండి కరెక్ట్గా 1 ఇంచ్ మడత పెట్టుకొని ఇంకో 1 ఇంచ్ ఫోల్డ్ వేసుకోవడమే. కరెక్ట్గా రెడీ 1 ఇంచ్ వస్తుంది, లోపలికి 1 ఇంచ్ వెళ్ళిపోతుంది. కరెక్ట్గా 1 ఇంచ్ లోపలికి పెట్టుకోండి, చూసుకోండి. చూడండి, ఇది ఫ్రంట్ డ్రాయింగ్ కదా మంది. నేను ఖర్చు ఏ సైడ్ పెట్టాను, బ్యాక్స్ పెట్టాను. అలాగే ఇది కూడా బ్యాక్ పెట్టాను. ఇలా 1 ఇంచ్ వెడల్పున రెండోది కూడా అలాగే కుట్టేసుకోవాలి. చూడండి, రెండు కూడా అయిపోయినాయి. ఇది రెండు కూడా ఖర్చులు బ్యాక్ పెట్టుకున్నాను. ఓకేనా, సేమ్ ఇంతే. ఇదే విధంగా మీరు స్ట్రైట్ కట్ ప్యాంట్ కుట్టేసుకోవడమే. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఏమైనా డౌట్ లేని ఉంటే కామెంట్ చేయండి.